నల్గొండ జిల్లా వీర్లపాలెంలో CM Revanth Reddy పర్యటించనున్నారు. యాదాద్రి ప్లాంట్లో యూనిట్ టూను రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. నల్గొండ జిల్లా కేంద్ర సమీపంలోని రాజీవ్ ప్రాంగణంలో నిర్వహించే భారీ బహిరంగ సభలో సీఎం పాల్గొనున్నారు. నలభై కోట్ల రూపాయలతో నిర్మాణం చేపట్టనున్న నర్సింగ్ కళాశాలకు శంకుస్థాపన చేయనున్నారు. నల్గొండ జిల్లా కేంద్రంలో సెట్విన్ ద్వారా మహిళలకు ఉద్దేశించిన స్కిల్ డెవలప్మెంట్ కేంద్రాన్ని ప్రారంభించి లైబ్రరీ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేయనున్నారు సీఎం రేవంత్. సీఎం పర్యటన నేపథ్యంలో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, తుమ్మల నాగేశ్వరరావు ఏర్పాట్లను పరిశీలించారు. సంబంధిత శాఖల అధికారులకు తగిన సూచనలు చేశారు.